సార్, మా లెఫ్ట్ కొంచెం వెనక్కి వదిలేండి, సరిపోద్ది. మా లెఫ్ట్ కొంచెం వెనక్కి వదిలేండి, సరిపోద్ది సార్. రైట్ సార్, సార్ స్టడీ చేయండి సార్, స్టడీ చేయండి సార్.
ఇది మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అనేటువంటి నినాదంతో ప్రజల్లోకి వెళ్తా ఉన్నాం. అనేక ఇబ్బందులు ఉన్నటువంటి రాష్ట్రం, అన్యాయానికి గత పాలకుల యొక్క చేతగానితనం వల్ల నిర్లక్ష్యానికి, అన్యాయానికి గురైనటువంటి రాష్ట్రాన్ని మరి ఈనాడు గాడిలో పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పడుతున్నటువంటి కష్టానికి మరి వెలకట్టలేనటువంటి కష్టాన్ని వాళ్ళు ఈ రాష్ట్రం కోసం పాటుపడతా ఉన్నారు. ఇంకా వాళ్ళకి భగవంతుడు ఇంకా శక్తినిచ్చి ఈ రాష్ట్రం గాడిని పెట్టే వరకు కూడా మరి అలుపెరగని పోరాటం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం. ఈనాడు ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏవైతే పాత బస్సులు ఉన్నాయో వాటి స్థానంలో సుమారుగా 1400 కొత్త బస్సులను కొనటానికి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దశల వారీగా ఇప్పటికే కొన్ని బస్సులు రావటం జరిగింది. ఈరోజు కూడా మరి 5 కొత్త డీలక్స్ బస్సుల్ని మరి ఏలూరు డిపోలో మనం ఈరోజు ఓపెన్ చేయటం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం అంటే 100 రోజుల్లో 100 కార్యక్రమాలు, మనం ఊహించినటువంటి కార్యక్రమాలు. అమరావతి రాజధానికి నిధులైతేనేమి, పోలవరానికి నిధులైతే ఏమి, ఈ రాష్ట్రంలో ప్రకృతి వైపరీత్యం సంభవించినప్పుడు, ఉపద్రవం వచ్చినప్పుడు ఏ విధంగా పేదవారికి ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది, వాళ్ళ యొక్క ప్రాణాలను కాపాడటంలో ఈ ప్రభుత్వం అనుకున్నటువంటి చిత్తశుద్ధి ఏంటనేది మన విజయవాడ వరదల్లోనే మనందరం కూడా చూడగలిగాం. ఇంకా అన్ని రంగాల్లో కూడా ఎదరికెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం.